శర్మ ఎందుకు పెట్టారయ్యా ఆయనకు మాచవరం ఏదో చెంచు మారుతి అని పెట్టుకున్నాడు ఆయన ఇంత పేరు పెట్టుకున్నాడు మన మా శర్మ గారు ఆయన అందరికీ మా శర్మ ఎవరు ఎవరు చూస్తే ఆయనకి మా శర్మ అనే పిలుస్తుంటారు అందరూ ఆయన్ని మా ఎందుకు వచ్చిందంటే దానికి ఏదో ఒక నక్షత్రము అక్షరము దై ఏదో ఒక అక్షరము ఇట్లా మీరు ఏ పేరు చూడండి పేరు పెట్టుకున్నారంటే అమృతాయమానమైన పేరు అన్నప్రాశనం ఒక మంత్రం ఉంది పదహారు సంస్కారాలు ఉన్నాయి ఈ దేశంలో పుట్టిన వాడికి ప్రతివాడు సంస్కారం ఉంటుంది ఎట్ల పడితే అట్లా ఊరికనే వాడికి ఏదో కేక్ పెట్టి ఆ రోజు ఆ అన్నప్రాశన అంటే కాదు మంత్రపూర్వకముగా విధిపూర్వకముగా మొట్టమొదట బంగారు ఉంగరముతో తేనెలో అద్ది మేనమామ పిల్లవాడికి నోటికి తాకిస్తాడు అది అన్నప్రాశన ముహూర్తము అన్నప్రాశన ప్రాసనం అంటే తినటము ప్రకృష్టమైన అసనం మొట్టమొదటిసారి తినడం అలా పేరు పెట్టినా అన్నము పెట్టినా వాడు వివాహము చేసుకున్నా అంతకుముందు ఉపనయనము చేసుకున్నా ఏది చేసినా ధార్మికమైన జీవనము ఇది ఈ భారతదేశము ఈ విశ్వావసు అటువంటి గొప్ప పేరు ఎందుకంటే విశ్వా విశ్వస్య వసు వసురాటోహో అన్నాడు పాణిని సూత్రం చెప్పాడు వసు రాటోహో వసు రాట్ అనే శబ్దములో రెండింటికి ముందు విశ్వ అనే శబ్దం వస్తే దీర్ఘ అన్నాడు దీర్ఘం వస్తుంది విశ్వ వసు కావలసింది విశ్వావసు అవుతుంది అని పాణిని మహర్షి నిపాతం దీనికి సూత్రం చెప్పాడు అందుకని విశ్వావసు విశ్వామిత్రుడు ఎందుకైందయ్యా విశ్వామిత్రుడు కావాలి విశ్వామిత్రుడు అయ్యాడు ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఇట్లా ప్రతి దానికి కారణం ఉంటుంది శాఖ అంటే కొమ్మ చెట్టు కొమ్మ శాఖ అన్నాడు ఖే సేరతే ఇతి శాఖ అన్నాడు సంస్కృతంలో ఖే అంటే ఆకాశే సేరతే అది ఆకాశంలో ఇలా విశ్రమిస్తుందట వెళ్ళి దానికి అందుకని శాఖ కొమ్మ అన్నాడు తెలుగులో కూడా చెప్పొచ్చు కొమ్మ అంటే ఎందుకండి కొమ్మ అంటే కొమ్మ అంటే తీసుకోరా అని పళ్ళిస్తుంది కాబట్టి కొమ్మ పేరు వచ్చింది అని చెప్పొచ్చు ఏదో మన చమత్కారం అంటే భాష ఇంత శుద్ధమైనది ఇటువంటి భాషను సంస్కృతిని మనం కాపాడుకోవాలి